ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
ముఖ్యంగా చాలా రోజులుగా మరి పద్మావతి కాలనీ అయితేంది, ఇక్కడ పెద్దమూరి దగ్గర అయితేంది, ఇక్కడైతేంది, ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ఇక్కడ సమస్య ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క లీడర్ కానీ మిత్రులకు కానీ ఒక పెద్ద న్యూస్ అన్నట్టు ప్రతిసారి. మరి ఈ న్యూస్కి శాశ్వతంగా ఫుల్ స్టాప్ పెడుతున్నందుకు మరి ఈ మంచి సంతోషకరమైన విషయం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పద్మావతి కాలనీలో మరి చాలాసార్లు వర్షాలు పడ్డప్పుడల్లా కూడా చాలా ఇబ్బంది పడ్డాం. మరి ప్రజలందరూ కూడా నిలదీస్తున్న సందర్భంలో కూడా నిస్సహాయత, ఏం చేయలేని పరిస్థితులు ఉండే. ఎందుకంటే ఇది 5 లక్షలు 10 లక్షలతో అయ్యే పని కాదు. చాలా దురదృష్టితో ఆలోచన చేసి మరి ఈ ఫైల్ని ముందుకు తీసుకెళ్లి 17 కోట్ల రూపాయలతోటి స్టోమ్ వాటర్ డ్రైన్స్ని శంకుస్థాపన చేసిన సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటాను. మరి అంతేకాకుండా మన మున్సిపాలిటీ ఇంతకుముందు ఈ విజయభాస్కర్ గారు చెప్పినట్టు ప్రతి మన ఉమ్మడి జిల్లాలో ప్రతి మున్సిపాలిటీ 2% గ్రోత్ ఉంటే మన మున్సిపాలిటీ 5% గ్రోత్ ఉంది. మరి దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. 2 నేషనల్ హైవేస్ కావచ్చు, మరి పోలేపల్లి సెజ్ కావచ్చు, మరి అన్ని జిల్లాలకు కూడా మిడ్ పాయింట్ కావడం కావచ్చు, ఎన్నో కారణాలు ఉన్నాయి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ మున్సిపాలిటీని డెవలప్ చేయాలంటే ఇంకా చాలా దూరదృష్టి అవసరం. మరి ప్రస్తుతం మన మున్సిపాలిటీ గ్రేడ్ 3లో ఉంది. దీన్ని గ్రేడ్ 1కి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మున్సిపాలిటీ గ్రేడ్ 1కి వస్తే క్యాడర్ స్ట్రెంత్ పెరుగుతుంది, అదేవిధంగా మున్సిపాలిటీకి వచ్చే ఫండ్స్ పెరుగుతాయి. దాని ద్వారా మున్సిపాలిటీ వేగంగా అభివృద్ధి చెందదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను. అంతేకాకుండా మరి మన దగ్గరలోనే ఉదండాపూర్ రిజర్వాయర్ అవుతుంది, పోలేపల్లి సెజ్ ఉంది, ఇక్కడ గంగాపూర్ ఉంది. వీలైతే మన మున్సిపాలిటీ పరిధిని కొంచెం పెంచడం ద్వారా రెవెన్యూతో పాటు మరి గవర్నమెంట్ స్థలాల కూడా పెరుగుతాయి, రెవెన్యూ పరిధి కూడా పెరుగుతుంది. తద్వారా మరి మున్సిపాలిటీ ఫాస్ట్గా గ్రో కావడానికి అవకాశం ఉంటుంది. మరి అంతేకాకుండా రీసెంట్గా మరి కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ని డికే అరుణ గారు కానీ మరి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు కానీ కలిసి ఒక డిపిఆర్ని రిప్రజెంట్ చేశారు. మరి దాంట్లో కొన్ని విషయాలను పరిశీలిస్తే మరి జడ్చర్లకు సంబంధించి కేవలం జంక్షన్స్ బ్యూటిఫికేషన్, మరి అంతేకాకుండా పూల మొక్కల పెంపకం అవే ఉన్నాయి. మరి మీరు ఈ విధంగా జడ్చర్లను కూడా ఒక సపరేట్ డిపిఆర్ ప్రిపేర్ చేసి మరి కేంద్ర కార్పస్ ఫండ్ ద్వారా కానీ మరి అమృత్ 2.0 స్కీమ్లో కానీ మన జడ్చర్లని చేరే విధంగా చేర్చి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.